ఇవి చేసుకోవాలంటే ఎట్లా? ఎప్పుడు వస్తాయి నీళ్ళు? వస్తే వస్తాయి, లేదంటే
మొన్నటి వరకు ఉండే సార్ నీళ్ళు. ఇక్కడ కట్ట కట్ట జంబున పరిస్థితి కట్టెలు మా అన్న వచ్చినాడు, పెద్ద అయిపో వచ్చి చూస్తే అంత కాలిపోయింది.
నిన్న మధ్యాహ్నమా? మరి నిన్న ఫోన్ చేయకూడదా మరి?
అవును.
వస్తుంది వేడిగా ఉంది.
పైప్ కాడ నువ్వు
అదే
పైప్ కాడ నువ్వు పైప్ కాడ పైప్ పోయించు ఆయిల్ పోయించు.
ఇదంతా లేటర్ భూమి.
కరెంట్ వైరా
నిన్న
నిన్న
ఎంత లేటర్ సార్ ఇది జంపున పరిస్థితి ఇలా కట్ట కట్ట ఉంటుంది ఇది.
అంటే ఇది బయటకు వచ్చింది కాబట్టి
వచ్చింది కాబట్టి
ఇక్కడ కట్ అయింది. మళ్ళీ నిన్న కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ ఉండమను ఉండమను.
ఎంతవరకు ఉన్నాడు మీ నాన్న?
1 గంట వరకు ఉండే 10 ఎకరాలు తీసుకున్నా సార్. లేదు ఆఫ్ చేసి
ఆఫ్ చేసినారు, ఫీజులు పీకేసినారు కదా.
అంటే లైన్ ఉంది అట్టే ఉంది కదా అది. ఏం
ప్లస్ లొకేషన్ కూడా పెట్టు. లొకేషన్ నా దాంట్లో నుంచి నీ దాంట్లోకి లొకేషన్ పెట్టుకో. ఏమో.
కరెంట్ ఉందేమో.
మిగతా వాళ్ళ పేర్లు కావాలంటే అతనే డైరెక్ట్ టైప్ చేసి పెడతాడా, లేకపోతే నువ్వు దాన్ని
ఇప్పుడు మొన్న కీరా దోశ పెట్టింటుంది. కీరా దోశ పెట్టి కట్టెలు కట్టి అది ఆ కట్టెలు నేనే దగ్గర ఉండి చూసుకుంటా. మన సుధాకర్ వాళ్ళ ఆయన డైలీ పూజ చేస్తాడు. నాగల కట్ట ప్రతిష్ఠ చేయించినాము.
ఎక్కడది?
ఇది రోడ్డు పక్కనే సార్. ఒక్క నిమిషం సార్. నీడకి కూర్చోండి కూర్చోండి సార్.
అదే మళ్ళీ
అయినా ఇంత అంటే ఒకసారి గప్పు గాలి గప్పు ఆరిపోయింది.
చూసినాము అంటున్నారు సార్. అదే
ఒక నిమిషంకి 2-3 బండ్లు పోతున్నాయి. ఒక నిమిషం ఉంటారులే, అంత కాలిపోయి కానీ పోయి ఉంటారు అంతే.
ఈ అది రెండు వాంటెడ్గా రాత్రి అంతా కూడా నేను ఆలోచించాను.
ఏమో కూడా తెలుసా, బయట పోయేటోడు కూడా వీళ్ళే పెట్టుకుని ఉంటారులే ఒకవేళ అంతా.
ఆడు ఏంటో దండిగా అంటే ఆడే ఎక్కువ సేపు చేస్తాడు, సనకాడ వరకు వెళ్తాను.
దాంట్లో నీళ్ళు ఉంటే రైతాంగం ఉండే, అట్లా అది అంతా ఎత్తిపోయింది.
కంప్లైంట్ నాకు ఏమన్నా మళ్ళీ ఫోన్ వస్తే నేను నీ దగ్గర పంపించి కూర్చోబెట్టి చూద్దాం.
ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది రైతాంగం. 3 ఏళ్ళ నుంచి దాదాపు ఒక 150 బోర్లు రైతాంగం అభివృద్ధి అయింది.
మినిమం వాళ్ళు పెట్టినారు కనకల్లో 28 100% తీయాలి. It's not about money.
ఆమెకు అప్పగి
కాదు.
అంటే నీకు ఇది ఇచ్చేంత తృప్తి ఎవరు ఇవ్వరు.
మామ చనిపోయా రైతు.
మేము ఎవరు లేని సమయం చూసి గుర్తు తెలియని వ్యక్తులు మా తోటలో నిప్పంటించడం జరిగింది. దాదాపుగా డ్రిప్పు, పీవీసీ పైపులు, ఫిల్టర్లు, ల్యాటరు, గేటు బాళ్ళు, మరి దాన్ని ఏమంటారు, తీగలు కడతామే, సర్వకట్లు 4000 సర్వకట్లు, బీరకి తెచ్చిండే సర్వకట్లు మొత్తం అన్నీ అంటించి నిప్పు గుర్తు తెలియని వ్యక్తులు దాదాపు 3 లక్షల వరకు నష్టం మాకు జరిగింది. అదేవిధంగా ఇక్కడ మా చిన్నాన్న వృద్ధాశ్రమం ఏర్పాటు చేస్తున్నాడు సబూరి చంద్రస్వామి. ఆ ఉద్దేశపూర్వకంగా ఆ ఆశ్రమం కూడా అంటించి నిప్పు అంటించి ధ్వంసం చేయడం జరిగింది గుర్తు తెలియని వ్యక్తులు. మరి వీటిపైన విచారణ చేసి నాకు న్యాయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. మరి సింగనమల ఎస్ఐ సార్ కూడా వచ్చి ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడంతా కూడా ఆయన సందర్శించడం జరిగింది. మరి నేను కూడా మేము కంప్లైంట్ ఇచ్చి మాకు ఖచ్చితంగా న్యాయం చేయవలసిందిగా ఎస్ఐ గారిని కూడా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. మాది అనంతపురం జిల్లా సింగనమల మండలం చిన్నజలాలపురం గ్రామము. నా పేరు పట్నం నగేష్. దాదాపు 20 ఎకరాలు తోట ఉంది మాకు. ఆ 20 ఎకరాల్లో మామిడి తోట, ఒక 400 మామిడి చెట్లు, ఒక 1800 సీని చెట్లు, ఇంకా మిగతా అంతర పంటలు ఇట్లా వేసి సాగు చేసుకుంటూ ఉంటాము. మరియు ఈ ఘటన జరిగింది. ఉద్దేశపూర్వకంగా గుర్తు తెలియని వ్యక్తులు నష్టం చేయాలనే దురుద్దేశంతో ఈరోజు మాకు ఈ అన్యాయం చేయడం జరిగింది. ఇంతకుముందు 2017లో కూడా ఒకసారి మా ఇంటి దగ్గరే పశువులకి పశువుల మేత కూడా గుర్తు తెలియని వ్యక్తులు అంటించి నిప్పు అంటించి ధ్వంసం చేయడం జరిగింది. మరి అదేవిధంగా 2 సంవత్సరాల కిందట కూడా దాదాపు 6 మోటార్లవి స్టార్టర్లు, కేబుల్ వైర్లు 3-4 సార్లు దొంగతనం కూడా చేయడం జరిగింది.